హల్లెలూయా. మన నిజ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు. ప్రియమైన దేవుని సంగమా, ఎలా ఉన్నారు? మీరంతా క్షేమంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుని వాత్సల్యము, కృప, ప్రేమ, కనికరం మనతో పాటు ఉంటుంది కాబట్టి ఎన్ని సందర్భాలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా దేవుని ప్రేమ మనల్ని విడిచిపెట్టదు. నేటి బైబిల్ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దానికంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. జీవాధిపతి అయిన తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీకు వందనాలు. మీరిచ్చిన యోగ్యతను బట్టి స్తుతిస్తున్నాము. ఈ దినాన్ని బట్టి వందనాలు తెలుపుకుంటున్నాము. మీరు మాకు ఎన్నో ఎన్నో మేలు చేసుకుంటూ వచ్చారు. సంతోషకరమైన దినాలను మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, మరొక్కసారి మీతో కలిసి దేవుని వాక్యమును ధ్యానం చేసుకునే అవకాశం ప్రభు మనకిచ్చిన విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. నేటి బైబిల్ వచనంలో ఒక గొప్ప అద్భుతమైన మాట మనకు దయచేయబోతున్నాడు. ఇది అందరికీ తెలిసినటువంటి వచనమే, అయినను మరొక్కసారి స్మరించుకుందాం. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వచనాన్ని బట్టి, ఈ వచనము అన్ని Christmas సందర్భాల్లో మనము జ్ఞాపకం తెచ్చుకుంటాం. ఎందుకనంటే దేవుడు మనకు అద్భుతమైనటువంటి విషయాన్ని బయలుపరిచాడు. విషయమే కాదు, మన జీవితంలో యేసుక్రీస్తు అనేటువంటి గొప్ప దేవదేవుణ్ణి పరిచయం చేశాడు. యేసుక్రీస్తు అనేటువంటి గొప్ప రాజ్య భారము మోసేటువంటి గొప్ప సర్వశక్తుడైన దేవుణ్ణి మనకు అనుగ్రహించాడు. అంటే పరలోకము మనకు మన జీవిత భారం అంతటినీ మోయడానికి, ప్రభుత్వాలను మోయటానికి, రాజ్యాలను మోయటానికి, అంటే ప్రతి భారము కూడా ఆయన మీద వేసుకునేటువంటి గొప్ప దేవదేవుడని యేసుక్రీస్తు ప్రభువాన్ని పరలోకం మనకు బహుమతిగా ఇచ్చింది. ఆ పరలోకం మనకు పరిచయం చేసింది ఇంత గొప్ప దేవుణ్ణి. ఆయన ఎలాంటి వాడు? ఆశ్చర్యకరుడు. ఇలాంటి వా ఆశ్చర్యకరుడు మన జీవితంలో ఎన్నో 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 ఊహించలేనటువంటి అద్భుతాలు చేస్తూనే ఉన్నారు ఇప్పటిదాకా. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం పుట్టిన ఆయన ఆశ్చర్యకార్యాలు మాత్రం ఎప్పటికీ కూడా నూతనమైనవే, ఎప్పటికీ కూడా నూతనమైనవే.
ఇలాంటి ఆశ్చర్యక్రియలను, ఇలాంటి గొప్ప రాజ్యభారం మోసేటువంటి గొప్ప దేవదేవుణ్ణి ఇంకా ఎరగని వారు ఎంతోమంది ఉన్నారండి. అలాంటి వారికి ఈ Christmas కి నువ్వు పరిచయం చేస్తావా? నేను పరిచయం చేయగలనా? మనము చేయాలి, నేను చేయాలి, మనం అందరం కలిసి చేయాలి. ఏదో ఒక గొప్ప సంగతి ఇది చెప్పాలి, ఆయన కొరకు చెప్పడానికి ప్రయత్నం చేయాలి. ఈ Christmas సందర్భంలో ఒక ఛాలెంజ్గా తీసుకోండి. ఒక అన్యజనుణ్ణి ఆహ్వానించి మీ ఇంటికి కానీ మీ యొక్క Christmas సెలబ్రేషన్ కానీ పిలిపించి ఆయన దగ్గర ఉన్నటువంటి గొప్ప క్వాలిటీస్ని, అంటే యేసు యొక్క గొప్ప క్వాలిటీస్ని, లక్షణాలను, గుణాతిశయాలను పరిచయం చేయండి. అంటే ఆయన గొప్ప సర్వశక్తులను పరిచయం చేయండి, ఆలోచనకర్తను పరిచయం చేయండి, బలవంతుడైన దేవుడని పరిచయం చేయండి. నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడిందండి. ప్రతి బలహీనతల్లో మనకు బలమిచ్చే బలవంతుడైన దేవుడండి అని ఆయన కొరకు ఎప్పుడైనా చెప్పావా? ఒకవేళ ఇది వరకు చెప్పకపోతే ఈ సందర్భాలలో, ఈ సంతోష దినాల్లో, ఈ Christmas సందర్భాల్లో ఒక్కరినైనా పరిచయం చేయి యేసుక్రీస్తు వారు బలవంతుడైన దేవుడని, నిత్యుడగు తండ్రిని పరిచయం చేయు, సమాధానకర్త అని పరిచయం చేయు. ఎంతోమంది సమాధానం లేక, శాంతి లేక విలవిలలాడిపోతున్నారు, కొట్టిమెట్టాడిపోతున్నారు. అలాంటి వారికి యేసు తగునని చెప్పి అలాంటి వారిని కనుగొని సమాధానకర్త అయిన యేసును పరిచయం చేస్తామా? మరి ఖచ్చితంగా చేద్దాం. ఇది ముందుకు సాగిపోదాం. అప్పుడు మనకు దేవుడు గొప్ప సంతోషాన్ని ఇస్తాడు. మనము ఎన్నో Christmasలు జరుపుకుంటుంటాం. సెమీ Christmas, గ్రాండ్ Christmas, ఐక్య Christmas, ఇలా Christmasలు అన్నీ జరిగిపోయినా ప్రతి మళ్ళీ వచ్చే ఏడాదికి కూడా అవే జరుగుతూ ఉంటాయి. అయితే ఒక మాట, ఈ వచనాలను బట్టి భుజముల మీద రాజ్యభారం ఉంచే దేవుణ్ణి, ఆలోచనకర్త అయిన దేవుణ్ణి, సమాధానకర్తయగు దేవుణ్ణి పరిచయం చేయకుండా ఉంటే అది వ్యర్థమే. కాబట్టి ఎవరినైనా ఒకరిని కనుగొని దేవుణ్ణి అడిగి, దేవా నాకు ఒకరిని పరిచయం చేయి, నేను నిన్ను పరిచయం చేస్తాను అనేటువంటి తీర్మానం తీసుకొని ముందుకు సాగిపోదాం. May the God be with you. Praise the Lord. Merry Christmas to you all. Amen.